అందరికీ నమస్కారం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటీవల 90 కంటే ఎక్కువ దేశాలపై విధించిన విస్తృతమైన కొత్త సుంకాలు అమల్లోకి వచ్చాయి. ఆయన వాణిజ్య విధానాల ప్రధాన లక్ష్యం అంతర్జాతీయ వాణిజ్య వ్యవస్థను మార్చడం, ఎందుకంటే అది అమెరికాపై అన్యాయంగా వ్యవహరిస్తోందని ఆయన నమ్మకం. కానీ అసలు కథ వేరే ఉంది. అది ఈ వీడియో చివరిలో మీకు తెలుస్తుంది. ట్రంప్ మొదట ప్రపంచంలో రెండవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయినటువంటి చైనాతో ఈ భారీ టారిఫ్ వార్ అనేది ప్రారంభించాడు. ఆ వివాదం తరువాత పరిష్కరించబడిన ఇప్పుడు ఆయన లక్ష్యం భారత్ పైనే కేంద్రీకరించబడింది. రష్యా చమురు కొనుగోళ్లు ఆపకపోతే భారత్ నుంచి వచ్చేటటువంటి దిగుమతులపై సుంకాన్ని 50% పెంచుతాను అని ఆయన బెదిరించడం మనం చూశాం. న్యూఢిల్లీ ధైర్యంగా తన వైఖరిని కొనసాగించి ఒత్తిడికి లొంగకపోవడంతో ఇతర దేశాలు కూడా ఈ అధికారం దుర్వినియోగం చేస్తున్న అధ్యక్షుడు విధిస్తున్నటువంటి సుంక బెదిరింపులకు ప్రతిస్పందించేందుకు తమ సొంత వ్యూహాలను రూపొందించాయి. ఈ విషయంలో మన భారత్ రోల్ మోడల్గా నిలిచింది. ఇదే విధంగా ప్రపంచవ్యాప్తంగా ఈ టారిఫ్లు విధించేటటువంటి లిబరేషన్ డే ప్రణాళికను ట్రంప్ ఎప్పుడు స్టార్ట్ చేశాడు? ఏప్రిల్ 2న. దానిలో వియత్నాం అనే దేశం కూడా ఉంది. 46% అనే అత్యధిక సుంక రేటు విధించాలనే నిర్ణయం ఆ దేశం నుంచి స్టార్ట్ అయింది. తరువాత అది 20% తగ్గించబడింది. ఈ తగ్గింపు వార్తలు ఆగ్నేయాసియా దేశంలో ట్రంప్ కుటుంబం నిర్మించబోతున్న విలాసవంతమైన గాల్ఫ్ కోర్సుకు సంబంధించిన ఆమోదం లభించిన సమయానికే వెలువడింది. అంటే సంథింగ్ is fishy. వియత్నాంలో ట్రంప్ కుటుంబ వ్యాపారము అలాగే ఈ సుంకం తగ్గింపు రెండింటి మధ్య ఉన్నటువంటి లింక్ చూసుకుంటే రాయిటర్స్ నివేదిక ప్రకారం వియత్నాంలో భారీ ట్రంప్ గాల్ఫ్ రిసార్ట్ అనేది నిర్మించబడనుంది. దాని పనులు వచ్చే నెలలో ప్రారంభం కానున్నాయి. $1.5 బిలియన్ విలువైనటువంటి ఈ లగ్జరీ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ హనోయ్ వెలుపల నిర్మించబడుతోంది. ఇందులో 3 18 హోల్ గాల్ఫ్ కోర్సులు ఉంటాయి. మే నెలలో ఎరిక్ ట్రంప్ అంటే ట్రంప్ కొడుకు, వియత్నాం ప్రధానమంత్రి ఫామ్ మిన్ చిన్ ఇద్దరు కలిసి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. మన భాషలో చెప్పాలంటే చిన్ మాట్లాడుతూ ఎరిక్ ట్రంప్ సందర్శన ఈ ప్రాజెక్టును వేగవంతం చేయడానికి మాకు ప్రేరణనిచ్చింది అని పేర్కొన్నాడు. అలాగే స్థానిక అధికారులను 990 హెక్టార్ల విస్తీర్ణంలో సుమారుగా 2446 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించబడుతున్న ఈ రిసార్ట్ను 2027 చివరి నాటికి పూర్తి చేయాలని ఆదేశించారు. ఇది పాశ్చాత్య శక్తితో సంబంధాలను బలపరిచే అడుగుగా కూడా ఆయన అభివర్ణించారు. ఈ ప్రాజెక్టు వియత్నాంలో ట్రంప్ కుటుంబ వ్యాపారానికి తొలి సహకార ప్రయత్నంగా మనం ఇక్కడ భావించాలి. ఆసక్తికరంగా వియత్నాం అమెరికా మధ్య ఒక ప్రధాన వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుగుతున్న సమయంలోనే ఈ ప్రాజెక్టు వేగవంతమైన అనుమతులు పొందేసింది. నియంత్రణ దాఖలాలు ఒప్పందానికి పరిచయం ఉన్నటువంటి వర్గాల ప్రకారం Vietnam real estate company Kinh Bac City మరియు దాని భాగస్వాములు ట్రంప్ ఆర్గనైజేషన్కు బ్రాండ్ లైసెన్సింగ్ హక్కుల కోసం అని చెప్పి $5 మిలియన్ చెల్లించిన తరువాత ఈ విలాసవంతమైనటువంటి క్లబ్ను నిర్మించనున్నారు. ఇంత భూమి కూడా ఎవరిది? అక్కడి రైతులది. కానీ వారికి అతి తక్కువ నష్టపరిహారం చెల్లించి ఆ భూమిని ఒక రకంగా చెప్పుకోవాలంటే బలవంతంగా లాగేసుకున్నారు. అదే ఇక్కడ మన భారత ప్రధాని మోదీ ఏమంటారు? రైతుల హక్కులను, రైతుల కష్టాన్ని నీరుగారనివ్వం, టారిఫులతో బెదిరించినా కూడా మేము అదరం అని చెప్పారు. ఇది తేడా అన్నమాట ప్రపంచ నాయకులకి భారతదేశంలో ఉన్నటువంటి నాయకుడికి. ఇక డొనాల్డ్ ట్రంప్ గురించి అందరికీ తెలిసిందే, అధిక విలాసాలు, బహుమతులంటే పిచ్చి. మొన్నటికి మొన్న యాపిల్ CEO కూడా ఒక గోల్డెన్ బార్ ఇస్తే పొంగిపోయాడు. అలాగే మేలో అమెరికా రక్షణ శాఖకు ఖతార్ రాజ కుటుంబం $400 మిలియన్ విలువైన బోయింగ్ 7478 విమానం బహుమతిగా ఇచ్చింది. అది అమెరికాకు కాదు, ఒక రకంగా ట్రంప్కి గిఫ్ట్. ఎందుకు తీసుకోకూడదు ఇచ్చినప్పుడు అని ట్రంప్ సమర్థించుకున్నాడు కూడా. ఇక అమెరికా కోర్టు ట్రంప్కు దాదాపు అన్ని దేశాలపై సుంకాలు విధించే ప్రత్యేక అధికారం లేదని తేల్చింది. ఆయన 1977 International Emergency Economic Powers Act క్రింద జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించి సుంకాలను సమర్థించడం చట్టవిరుద్ధమని త్రిసభ్య న్యాయమూర్తుల బృందం తీర్పునిచ్చింది. అయినప్పటికీ ట్రంప్ తన టంపరతనాన్ని పోగొట్టుకోకుండా ముందుకు సాగుతున్నాడు. కానీ దేనికోసం? అమెరికా ఫస్ట్ అనే నినాదంతో వచ్చినటువంటి ఈ Trump, Trump first, Trump family first అనే తన యొక్క లక్ష్యం కోసం పరాకులాడుతున్నట్టుగా కనిపిస్తోంది. ట్రంప్ ఈ సుంకాలన్నింటినీ తన వ్యక్తిగత రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారనేది స్పష్టం. Vietnam golf project, Pakistan Nobel nomination స్పష్టమైనటువంటి ఉదాహరణలు. మోదీ ప్రభుత్వం లొంగి ఉంటే భారత్ కూడా ఈ అధిక సుంక బెదిరింపుల నుండి తప్పించుకునేది. కానీ మన భారత్ ధైర్యం చూపించింది. ఇది ట్రంప్కు మరింత కోపం తెప్పించేలా చేసింది. ఏదేమైనప్పటికీ మనం మన సార్వభౌమత్వం విషయంలో తగ్గం, ట్రంప్ తన వ్యాపారంలో తగ్గడు. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.